రెండు అక్షరాలతో ఉన్నటువంటి పదాలలో దాగి ఉన్నటువంటి చిత్ర విచిత్రాలన్నీ గమనిద్దాం మనం. ఇప్పుడు ముందు సృష్టితో మొదలు పెడదాం. సృష్టి రెండే అక్షరాలు. దానిని చేసేటువంటి వాడు బ్రహ్మ, రెండే అక్షరాలు. విధి, ద్రష్ట, అటువంటి సృష్టిని నిర్వహించడం స్థితి, రెండే అక్షరాలు. ఆ స్థితిని నడిపించేటువంటి వాడంతా కూడా విష్ణు, హరి, రామ, కృష్ణ, శ్రేష్ఠ, చక్రి, ధన్వి, సౌరి. మరి అటువంటి సృష్టి, స్థితి, లయ మూడవది, అది కూడా రెండు అక్షరాలే. ఆ లయకారకుడు ఎవరు? శివ, రుద్ర, శంభు, హర, ఈశ, భవ, సర్వ, యోగి. చూసారా ఎంత చక్కగా ఎన్నెన్ని వస్తాయో చూడు రెండే అక్షరాల్లో. నింగి, మిన్ను, శూన్యం, విశ్వం, వ్యోమం, ఊర్ధ్వం. మరి ఆకాశం తర్వాత నేల, భూమి, ధాత్రి, మట్టి, ఇవన్నీ కూడా రెండే అక్షరాల్లో ఉన్నాయి. మరి ఆకాశంలోకి మళ్ళీ ఒకసారి వెళ్ళి చూస్తే తార, గ్రహం, చుక్క, కాంతి, తేజం, పుంజం, ఇవన్నీ కూడా రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. అలాగే వారాలు ఒకసారి చూద్దాం. ఆది, సోమ, మూడోది మంగళ అంటూ ఉంటాం, దానికి రెండు అక్షరాల పేరు కూడా ఉంది, భౌమ్య. బుధ, బుధనే సౌమ్య అని కూడా అంటారు. గురు, శుక్ర, శని. చూసారా విచిత్రం. రవి, సూరి, సూర్య, మిత్ర, అర్క, పూష, ఇవి రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. చంద్ర, సోము, శశి, అవి కూడా చంద్రుడి యొక్క పేర్లే. ఇంకా అమ్మవారి పేర్లు చూద్దాం. లక్ష్మి, రమ్య, సిరి, పద్మ, సొత్తు, సొమ్ము, రాధ, రమ్య, బృంద, సౌమ్య, దుర్గా, చండి, కాళి, శక్తి, అంబ, దేవి, ఉమ, వాణి, బ్రాహ్మి.
గాలి, నీరు, అగ్ని, జలం, మంట, ఇవన్నీ కూడా రెండు అక్షరాలు. చూస్తూ ఉంటే మొత్తం మనకు అవసరమైనటువంటివి మన వ్యవహారములకు అన్నిటికీ కూడా రెండు అక్షరాల పదాల్లోనే ఎన్ని దాగి ఉన్నాయో చూడండి. శుభం, లాభం, ధనం, జయం, ధైర్యం, శౌర్యం, నష్టం, భయం, దైన్యం, శోకం, శాపం. చూసారా ఈ వింత కూడా ఎలా ఉందో. మరి కొన్ని మతాలకు సంబంధించిన విషయాలు చూస్తే అల్లా, క్రీస్తు, యేసు, జైన, సిక్కు, బౌద్ధ, హిందూ, అలాగే బాబా, కల్కి, ఇవన్నీ కూడా రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. అలాగే కాలాన్ని కూడా ఒకసారి చూస్తే యుగం, సాలు, నెల, పక్షం, వారం, మాసం, దినం, రోజు, గంట, క్షణం. ఎంత విచిత్రంగా అనిపిస్తోంది కదా మీకు కూడా. మీకు ఏవో కొన్ని చెప్పాలని అనిపిస్తోంది కదా, కామెంట్లో పెట్టండి అన్ని చక్కగా మీకు వచ్చినటువంటివన్నీ కూడా. అలాగే అంకెల్లో కూడా ఇప్పుడు చూస్తే 2, 3, 5, 10, 30, 50, 70, 100, వేలు, లక్ష, కోటి, సున్నా, అన్ని రెండు అక్షరాల్లో ఉన్నాయి. జన్మ, చావు, కర్మ, విధి అన్ని రెండు అక్షరాలే. ఆశ్చర్యాలు, అబ్బో, అయ్యో, ఆహా, ఓహో, అబ్బా, అవ్వా అని ఇవన్నీ కూడా రెండు అక్షరాల్లో ఉన్నాయి. ఇంకా మానవుడి యొక్క పొందేటువంటి వాటిలో సుఖం, దుఃఖం, నవ్వు, లవ్వు, ప్రేమ, బంధం. బంధాల్లో కూడా ఒకసారి వెళ్దాం. అమ్మ, నాన్న, తల్లి, తండ్రి, అయ్య, తాత, అవ్వ, బామ్మ, మామ, అక్క, చెల్లి, అత్త, పిన్ని, బావ, భర్త, భార్య. చూసారా? పూజల్లో, కార్యక్రమాల్లో మనకు ఎక్కువ ఉపయోగపడే పదాలు చూస్తే దీపం, ధూపం, పాద్యం, అర్ఘ్యం, గంధం, భస్మం, కుంకం, పత్రం, పుష్పం, పండు, హారం, దండ, మాల, గంట, అలాగే దండం, అలాగే భక్తి, దండం అంటాం కదా, దండం, శ్రద్ధ, పూజ, నోము, వ్రతం, మడి, శ్లోకం, స్తోత్రం. ఆయుధాలు తీసుకున్నాం అనుకోండి కొన్ని, శూలం, గద, చక్రం, కత్తి, శంఖం, డాలు, ఖడ్గం, పాశం, బాణం, అస్త్రం, చాకు, బ్లేడు, రంపం. గుణాలు చూడండి ఒకసారి. శాంతం, దయ, క్షమ, స్నేహం, ప్రేమ, త్యాగం, కోపం, పగ, కసి, ద్వేషం, ఈర్ష్య, పంతం, పందెం. ఇవన్నీ మనిషిలో ఉండే క్వాలిటీస్ కదా కొన్ని. అవన్నీ రెండు అక్షరాల్లో ఉన్నాయి చూసారా. మరి ఇంకా ఒకసారి తినుబండారాల వైపుకి వద్దాం. ఎక్కువ పదార్థాలన్నీ రెండు అక్షరాలతోటే ఉంటాయి. బూరి, లడ్డు, కాజా, బూందీ, గారి, వడ, ఉప్మా, ఇడ్లీ, పూరి, అట్టు, చట్నీ, బజ్జీ, తీపి, కారం, ఉప్పు, చేదు, జాంగ్రీ, కోవా, సేమ్యా, బర్ఫీ, హల్వా, నూనె, నెయ్యి, డాల్డా, పిండి, నూక, అన్నం, ధాన్యం. ఇవన్నీ కూడా రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. పోనీ కొన్ని కూరగాయలు ఏమైనా అసలు లేకుండా ఉన్నాయంటే బోల్డ్ ఉన్నాయి కూరగాయలు. దొండ, బీర, దోస, ఉల్లి, అల్లం, మిర్చి, కంద, వంగ, కీర, పొట్ల, గింజ, సొంటి, చింత, ఇవన్నీ ఉన్నాయి. చెంచా, గిన్నె, గ్లాసు, చెంబు, పెనం, డబ్బా, మగ్గు, ఇవన్నీ వస్తున్నాయి. పోనీ ఏమైనా వివాహానికి సంబంధించిన వాటిలోకి వెళ్దాం ఒకసారి. అలా వెళ్తే కూడా పెళ్ళి, బాజా, లగ్గం, కార్యం, విందు, సిగ్గు, అన్నీ అలా వస్తాయి. పోనీ విషాదంలోకి ఒకసారి చూస్తే చావు రెండు అక్షరాలే. చావుకు సంబంధించినవి కూడా రెండు అక్షరాల్లో ఉన్నాయి. శవం, డప్పు, పాడి, దినం, కర్మ, ఇవన్నీ రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. జంతువుల్లో ఏమైనా ఉన్నాయా చూస్తే గజం, సింహం, పులి, నక్క, జింక, లేడి, కుక్క, మేక, పిల్లి, ఆవు, గేదె, పక్షి, పిట్ట, బల్లి, నల్లి, పాము, గ్రద్ద, కాకి, తొండ, బాతు, చేప, కొంగ, గుర్రం, పంది, గొర్రె, దూడ.
అనేకమైనటువంటి జంతువులు కూడా రెండు అక్షరాల్లో వస్తున్నాయి. సరే, ఒకసారి మనం నివసించేటువంటి ప్రదేశాలు చూసుకున్నట్లయితే ఇల్లు, మేడ, గృహం, డాబా, తోట, వనం, గుడి, బడి, హాలు, గది, గుహ. పోనీ ఏదైనా వాహనాల వైపు ఒకసారి చూద్దామా అంటే అవి చాలా కనపడుతున్నాయి. కారు, రిక్షా, ఓడ, నావ, ఆటో, తెప్ప, రథం, రైలు, బస్సు, లారీ, బండి, ట్యాక్సీ ఎన్ని ఉన్నాయో చూసుకోండి. మరి కొద్ది ఒకసారి పూజల వైపు దృష్టి సారిస్తే మంత్రం, తంత్రం, శ్లోకం, హోమం, యజ్ఞం. పోనీ వ్యతిరేకంగా వెళ్ళి చూద్దామంటే భూతం, ప్రేతం, క్షుద్రం, దెయ్యం, బలి. అవి కూడా రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. ఇప్పుడు శరీర భాగాలు ఏమైనా లేకుండా ఉన్నాయంటే అన్ని రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. ముక్కు, చెవి, నోరు, కళ్ళు, తల, పొట్ట, గుండె, కాలు, చెయ్యి, తొడ, పాదం, వేలు, గోరు, జుట్టు, గొంతు. చూసారా చిత్రం? ఇంకా కొన్ని కొన్ని సమాజంలో తారతమ్యాలు ఇవన్నీ. పెద్ద, చిన్న, గొప్ప, పేద, అవి రెండు అక్షరాల్లోనే సెట్ అయ్యాయి. పోనీ వస్త్రాల విషయంలోకి వచ్చి చూసినట్లయితే చీర, లంగా, కోక, బ్లౌజు, గౌను, ఓణి, మిడ్డీ, అలాగే జుబ్బా, షర్టు, చొక్కా, ప్యాంటు, పంట్లం, లాగు, లుంగి, పంచి, లాల్చి, కోటు, సూటు, బూటు. మనం అందరి ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఓటు రెండు అక్షరాలే, నోటు రెండు అక్షరాలే, కోటు రెండు అక్షరాలే, చోటు, లోటు, తోడు, గోడు, రాను, పోను, ఇవన్నీ రెండు అక్షరాలే. పోనీ పిలుపుల్లో ఏమైనా ఉందా చూసుకుందామంటే నేను, నువ్వు, ఆమె, వారు, వాళ్ళు, మేము, మనం, జనం. పోనీ ఒకసారి అలా నీళ్ళ దగ్గరికి వెళ్ళి చూసాము. నది, జలం, చేప, అల, నావ, ఈత, అన్నీ అందులోకి వస్తాయి. ఇంకా తాడు, దారం, హారం, మాల, దండ, మడి, గడి, పడి, వడి, అది, ఇది, ఏది, ఏటి, ఏంటి, అన్నీ రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. తిను, త్రాగు, ఆగు, వెళ్ళు, ఇటు, అటు, ఎటు, చాటు, మాటు, ఘాటు అన్ని రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. పోనీ ఒక రాజ్యాన్ని తీసుకుందాం. రాజ్యము రెండు అక్షరాలే. రాజు, రాణి, మంత్రి, బంటు, రాజ్యం, సైన్యం, సేన, యుద్ధం, వ్యూహం, తంత్రం, జయం, ఆట, పాట, మాట. గురు, యోగి, యతి, ముని, ఋషి వీళ్ళందరూ రెండు అక్షరాల పదంలోనే సెట్ అయిపోయారు మొత్తం. పోనీ మనిషి యొక్క పర్సనాలిటీలు చూసుకుంటే అవి రెండు అక్షరాల్లో ఉండిపోయి. లావు, సన్నం, బక్క, పొట్టి రెండు రెండు అక్షరాల పదాల్లో సెట్ అయిపోయారు వాళ్ళు కూడా. ధ్యానం, జపం, దానం. పోనీ నవరత్నాల్లో కొద్దిగా చూద్దామంటే వజ్రం, రత్నం, మణి, పచ్చ రెండు అక్షరాల్లోనే ఉన్నాయి. ఇప్పుడు కొంచెం రోగాల్లో అలా వచ్చి చూద్దామంటే దగ్గు, రొంప, జ్వరం, నొప్పి, వాంతి, పుండు, దెబ్బ, గాయం, మందు, మాత్ర, గొట్టం, కట్టు, టీబీ, క్షయ ఎన్ని ఉన్నాయో చూడండి. వాతం, పిత్తం, కఫం. ఇంకా ఒకసారి చెట్టును చూద్దాం. అక్షరాల పదాలు. చెట్టు, వృక్షం, మొక్క, పూత, పువ్వు, కాయ, మొగ్గ, పండు, కొమ్మ, జీడి, గింజ, రసం, మాను, ఊడ, ఆకు, ఇవన్నీ చెట్టుకు సంబంధించినటువంటి. ధాన్యం, గింజ, సేద్యం, హలం, వాన, నీరు, నారు. చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా మీకు. సరే, కొన్ని కొన్ని చూద్దాం. ఇంకా ముఖ్యమైనటువంటి ఎక్కడైనా పని చేస్తూ ఉంటాం. జీతం, పని, తిండి, పుష్టి, దిష్టి, ఆర్తి, దృష్టి, కృషి, దీక్ష, శ్రమ, స్ఫూర్తి, అలాగే దీప్తి. పోనీ కాసేపు సాహిత్యం వైపు వచ్చేద్దాం. ఇంకా అక్కడ ఏమైనా లేకుండా ఉంటుందేమంటే పద్యం, పదం, పాదం, వాక్యం, పాఠం, శ్లోకం, రసం, తేనె, భాష, కవి. ఆసనాల దగ్గరకు వద్దాం ఒకసారి. ఆసనాలు ఎలా ఉన్నాయి? కుర్చీ, మంచం, చాప, దిండు, బల్ల, బెంచి, పాన్పు, సోఫా. ఇందాక వంటగదికి వెళ్ళొచ్చాం. అది అంటే వంట, పొయ్యి, మంట, గ్యాసు, పొగ, గిన్నె, బియ్యం, నీళ్లు, పోపు, కుర్మ, కూర, అన్నీ చూసుకున్నా అవి. అంటే ఈ విధంగా ఒక ఆలోచన కలిగి ఇవన్నీ కాస్త దృష్టి పెడితే చాలా వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి. మీకేమైనా తెలిస్తే అవి కామెంట్లో పెట్టండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Parasa TVని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, మీ కామెంట్ కూడా పెట్టండి. ఇలా.